Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి జీరా అన్నం. ఈ జీరా అన్నాన్ని చాలా తొందరగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ముందుగా రైస్ని ఉడికించి పక్కన ఉంచుకోవాలి. నేనైతే బాస్మతి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా వాడే రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఎందుకంటే బాస్మతి రైసు వేడివేడిగా ఉన్నప్పుడు కలిపినట్లయితే రైస్ అనేది విరిగిపోతుంది, మెత్తగా కూడా అయిపోతుంది. జీరాన్నాన్ని పిల్లలకు లంచ్ బాక్సులోకి ప్రిపేర్ చేయొచ్చు, అమ్మవారికి నైవేద్యంగా కూడా వండి పెట్టచ్చు. చాలా తొందరగా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు పోపు గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 పచ్చిమిర్చి చిలుకలు, 2 ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. నేను నువ్వుల నూనెను వేసి వేయిస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా వేసుకోవచ్చు. పోపు అంతా బాగా వేగిన తర్వాత చల్లారిన రైస్ని వేసి, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి పోపు అంతా రైస్కి స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి రేకలను కూడా వేసి వేయించుకోవచ్చు. నేను నివేదనకు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వేయడం లేదు. నేను ప్రిపేర్ చేసే క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాస్ రైస్తో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.